ఆంధ్రరాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్ అవతరణ ప్రీవియస్ ఇయర్స్ బిట్స్ చూద్దాం. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణలోకి ఎప్పుడు విలీనం అయింది? నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. ఫజల్ అలీ కమిషన్ చేయని సిఫారసు ఏది? హైదరాబాద్ను ఒక కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలి. మరి ఫజల్ అలీ కమిషన్ చేసినవేంటి? తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పరిచి దానికి హైదరాబాద్ రాష్ట్రం అని పేరు పెట్టాలి. తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రం చేయాలి. నైన్టీన్ సిక్స్టీ వన్లో జరిగే ఎన్నికల్లో అవశేష హైదరాబాద్లో గెలిచిన సభ్యులలో మూడింట రెండో వంతు టూ బై త్రీ విలీనాన్ని అంగీకరిస్తే అప్పుడు విలీనం చేయాలి. ఇది ఫజల్ అలీ కమిషన్ చేసిన సిఫారసు. హైదరాబాద్ ఒక కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలనేది ఫజల్ అలీ కమిషన్ చేయలేదు. జతపరచుట. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్థాపన నైన్టీన్ థర్టీ ఎయిట్లో జరిగింది. జాగీర్దారీ వ్యవస్థ రద్దు నైన్టీన్ ఫార్టీ నైన్లో జరిగింది. రక్షిత కౌలుదారుల హక్కుల చట్టం అమలు నైన్టీన్ ఫిఫ్టీలో జరిగింది. మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ నియామకం ఇది వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో జరిగింది. క్రింది వారిలో నూతన రాష్ట్రాల ఏర్పాటు గురించి ఎవరు ఈ విధంగా వ్యాఖ్యానించారు? భాషా సారూప్యం వాంఛనీయమే, అయితే ఒక రాష్ట్రంలో ఒకే భాష మాట్లాడే వాళ్ళు ఉండడం మంచిదే, కానీ ఒక భాష మాట్లాడే వాళ్ళంతా ఒకే రాష్ట్రంలో ఉండాలనడం మూర్ఖత్వమే అవుతుంది. ఇంకెవరో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొదట్లో ఈయన భాష రా ఒక భాష మాట్లాడే వాళ్ళు ఒక రాష్ట్రంలో ఉండాలని చెప్పారు. తర్వాత ఆయన అభిప్రాయం మార్చుకొని దేశంలో ఉన్న భాష ఒకటే భాష మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రం అయితే జనాభా ఎక్కువైపోతుంది, కాబట్టి భారతదేశంలో చాలా భాషలు ఉన్నాయి కాబట్టి ఒక భాష మాట్లాడే వాళ్ళకు చాలా రాష్ట్రాలు ఉండొచ్చు అని చెప్పేసి ఆయన చెప్పారు. పెద్ద మనుషుల ఒప్పందం ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆ రాష్ట్ర మొట్టమొదటి గవర్నర్ ఎవరు? చందులాల్ మాధవ్లాల్ త్రివేది. జతపరచుట. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ commission nineteen fifty three to nineteen fifty five, ఇది ఇంతకుముందు కూడా వచ్చింది, చాలా important. Wanchoo committee nineteen fifty three, Jawaharlal Vallabhbhai Pattabhi J V P committee nineteen forty nine, S K Dhar committee nineteen forty eight.
శ్రీబాగ్ ఒడంబడిక తరహా గ్యారెంటీలు కానీ లేదా యునైటెడ్ కింగ్డమ్లోని స్కాటిష్ డెవల్యూషన్ వంటి రాజ్యాంగ సాధనాలు కానీ మార్పు చెందుతున్న దశలో తెలంగాణ అవసరాలను తీర్చలేవు అని అంటున్నదెవరు? ఫజల్ అలీ కమిషన్. చిన్న, పెద్ద రాష్ట్రాల ఏర్పాటుకు అంబేద్కర్ సూచించిన మూడు నిర్ణయాంశాలు: జనాభా, భౌగోళిక విస్తీర్ణం, ఆర్థిక స్వావలంబన. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఏర్పడిన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్లో సభ్యుడు కాని వారు ఎవరు? కెఎన్ వాంచూ. సభ్యులైన వారు హృదయనాథ్ కుంజ్రు, సయ్యద్ ఫజల్ అలీ, కెఎం పణిక్కర్. పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి క్రింది ప్రవచనాలలో సరికానిది ఏంటి? సరికానిది తెలంగాణలో భూముల అమ్మడం మరియు కొనడం రాష్ట్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరగాలి. ఇది హోం మంత్రిత్వ శాఖ కాదు, దీనికి సపరేట్ ఒక కమిషన్ కమిష్ కమిషన్ని ఏర్పాటు చేశారు. అది తెలంగాణ వాసులకు మాత్రమే దక్కేటట్టు చేశారు. తెలంగాణలో ఉద్యోగాల కొరకు ముల్కీ రూలును అనుసరించాలి. ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి పర్యవేక్షణకు తెలంగాణ ప్రాంతీయ కమిటీని నియమించాలి. మంత్రులలో అరవై శాతం ఆంధ్ర నుండి మరియు అరవై నలభై శాతం తెలంగాణ నుండి ఉండాలి. ఇవి ప్రవచనాలలో ఉన్నవి. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ జూలై మాసంలో జరిగిన తెలుగు భాషా సమితి సమావేశానికి అధ్యక్షత వహిస్తూ సాంస్కృతికంగా విశాలాంధ్ర ఒక భావనగా ఇప్పటికే రుజువైంది అని వ్యాఖ్యానించింది ఎవరు? కొండా వెంకట రంగారెడ్డి. రాష్ట్రాల పునర్విభజన కమిషన్ ముందు చాలామంది నాయకులు వెలిబుచ్చిన అభిప్రాయము ప్రకారం అభివృద్ధి చెందిన ఆంధ్ర లాంటి ప్రాంతంతో వెనుకబడ్డ ప్రాంతమైన హైదరాబాద్ రాష్ట్రమును కలిపినచో అది అంతిమంగా దేనికి దారి తీయదని తీయునని భావించిరి? అంతర్గత వలసకు. క్రింది ప్రవచనాలలో ఏది సరైనది కాదు? పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం రాష్ట్ర క్యాబినెట్లో ఇరు ప్రాంతాలకు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల వారికి మంత్రి పదవులు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ నిష్పత్తిలో ఉండాలి అని ఇంతకుముందు మనం ముందు దాంట్లో తెలుసుకున్నట్టు sixty is to forty, forty Telangana, sixty ఆంధ్రులు. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం భవిష్యత్తులో జరగబోయే నియామకాలని జనాభా ప్రాతిపదికతో జరుగుతాయి. జీవో నెంబర్ సిక్స్ వన్ జీరోను విడుదల చేసింది. రాష్ట్రపతి ఉత్తర్వుల అమలులో జరుగుతున్న పార్లమెంట్ను సరిదిద్ది తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయములను నివారించే నిమిత్తము నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో భారత ప్రభుత్వం జస్టిస్ ఫజల్ అలీ నేతృత్వంలో రాష్ట్రముల పునర్విభజన కమిషన్ను నియమించింది. ఇవి సరైనవి. తెలంగాణ రీజనల్ కమిటీ తొలి అధ్యక్షుడు ఎవరు? అచ్యుతారెడ్డి. తెలంగాణ నుంచి పెద్ద మనుషుల ఒప్పందంతో సంబంధం లేనిది ఎవరు? స్వామి రామానంద తీర్థ. పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్నవారు కొండ వెంకటరంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, పివి నరసింహారావు. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ మొదటి అధ్యక్షుడు ఎవరు? ఫజల్ అలీ. ఆంధ్రప్రదేశ్ అవతరణ తర్వాత హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు మొదటి మేయర్ ఎవరు? కృష్ణస్వామి ముదిరాజ్. తెలంగాణ ప్రాంతం నుండి పెద్ద మనుషుల ఒప్పందంలో సభ్యులు కానివారెవరు? కొండా లక్ష్మణ బాపూజీ. సభ్యులైన వారు మర్రి చెన్నారెడ్డి, బూర్గుల రామకృష్ణారావు, కొండా వెంకట రంగారెడ్డి. పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్న సభ్యుల పేర్లు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్, చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు ప్రత్యేక తెలంగాణ మీద తన అభిప్రాయాలను తెలుపుతూ కాంగ్రెస్ అధ్యక్షునికి ఒక సుదీర్ఘ లేఖ రాశారు. అప్పటి కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? యుఎన్ దేబర్. ఎవరిని ఓడించి కె అచ్యుతారెడ్డి తెలంగాణ ప్రాంతీయ కమిటీకి అధ్యక్షుడు అయినాడు? రావి నారాయణ రెడ్డిని. తెలంగాణ నాయకులలో ఎవరు మొట్టమొదట విశాలాంధ్రను సూచించారు? Devulapalli Ramanujarao. Nineteen forty eight జూన్లో భారత ప్రభుత్వం చేత నియమించబడిన భాషా ప్రయుక్త రాష్ట్రాల కమిషన్కు అధ్యక్షుడెవరు? ఎస్కే తార్. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఈ క్రింది శాఖలలో రెండింటిని తెలంగాణ వారికి కేటాయించాలి. అవి హోం, ఆర్థిక, రెవెన్యూ, ప్లానింగ్ మరియు అభివృద్ధి, వాణిజ్యం మరియు పరిశ్రమలు.